ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా భగవంతుడిని స్మరించుకోవాలి. ఆ రోజంతా మంచి జరగాలని దేవుడిని ప్రార్థించాలి. అయితే ఉదయం నిద్ర లేవగానే పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదు. ఉదయం నిద్ర లేచిన వెంటనే కొన్ని వస్తువులను చూస్తే మాత్రం విపరీతమైన అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. ఉదయం కళ్ళు తెరిచిన వెంటనే ఈ వస్తువులను చూస్తే చాలు, ఇక మీ జీవితమంతా విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన అరచేతుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేవగానే వెంటనే మీ అరచేతులను చూసుకొని మీ మనసులో లక్ష్మీదేవిని స్మరించుకోండి. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. మన ఇంటి గడపని లక్ష్మీదేవిగా పరిగణిస్తారు. కాబట్టి తెల్లవారుజామున నిద్ర లేచిన వెంటనే మీ ఇంటి గడపలను చూడండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే మన హిందూ ధర్మశాస్త్రాల్లో బల్లిని లక్ష్మీ స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఉదయం నిద్రలేచిన వెంటనే బల్లిని చూస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. కళ్ళు తెరిచిన వెంటనే బల్లి కనపడితే మీరు జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఉదయం లేవగానే ఏది పడితే అది చూడకూడదు. అయితే ఈ రోజుల్లో చాలా మందికి ఉదయం లేవగానే అద్దాన్ని చూసే అలవాటు ఉంటుంది. కానీ నిద్ర లేచిన వెంటనే అద్దాన్ని చూస్తే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఉదయం నిద్ర లేవగానే తులసి మొక్కను చూస్తే చాలా శుభం జరుగుతుంది. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఉదయాన్నే తులసి మొక్కను చూస్తే మీ జాతకంలో ఎలాంటి దోషాలు లేకుండా ముక్కోటి దేవతల ఆశీర్వాదం పుష్కలంగా లభిస్తుంది. బంగారం అంటేనే లక్ష్మీదేవి. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే ముందుగా బంగారాన్ని చూడండి. కటిక పేదవాడైనా సరే కుబేరులు అవ్వాల్సిందే. ఉదయం నిద్రలేవగానే పొరపాటున కూడా పాపాలు చేసే వ్యక్తులను చూడరాదు. ఒకవేళ చూస్తే మాత్రం మనకు కూడా ఆ పాపం అంటుకుంటుందట. ఇక ఉదయం నిద్ర లేవగానే పొరపాటున కూడా ఎదుటివారి పాదాలను చూడకూడదు. ఎదుటివారి పాదాలను చూస్తే మీ జాతకంలో ఉన్న అదృష్టం తొలగిపోయి మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది. ముఖ్యంగా మగవారు ఉదయం నిద్ర లేవగానే వెంటనే మీ భార్యను చూడండి. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి పురుషులు తమ భార్యను చూస్తే మీ జీవితమంతా అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే పెళ్ళైన ఆడవారు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ మంగళ సూత్రాన్ని చూడండి.
మంగళసూత్రంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారు. కాబట్టి ఆడవారు తమ మంగళసూత్రాన్ని చూస్తే దీర్ఘ సుమంగళీ ప్రాప్తి సిద్ధించడమే కాక మీ భర్తకు ఐశ్వర్యం కలిసొస్తుంది. మరీ ముఖ్యంగా ఉదయం నిద్రలేవగానే ముందుగా లక్ష్మీదేవి ఫోటోని చూడండి. విపరీతమైన ఐశ్వర్యం కలిసొచ్చి మీరు త్వరగా కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది. ఇక తెల్లవారుజామున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగిపోయిన గడియారాన్ని చూడకూడదు. ఆగిపోయిన గడియారాన్ని చూస్తే ఆ రోజంతా మిమ్మల్ని కష్టాలు వెంటాడుతాయి. జుట్టు విరబోసుకున్న స్త్రీలను, అలాగే బొట్టులేని స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లోనూ మగవారు చూడకూడదు. జుట్టు విరబోసుకున్న ఆడవారిని చూస్తే రోజంతా మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. అలాగే బొట్టు లేని ఆడవారిని చూస్తే డబ్బు పరంగా నష్టాలు ఏర్పడతాయి. ఇక ఉదయం నిద్ర లేవగానే ఎట్టి పరిస్థితుల్లోనూ మన నీడను చూడకూడదు. ఉదయం మన నీడను చూస్తే జీవితాంతం అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని 3 సార్లు చదవండి. ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదువుతూ ఉంటే దైవశక్తి మీ శరీరంలోకి ప్రవహిస్తుంది. మీపై ఎల్లప్పుడూ దైవానుగ్రహం ఉంటుంది. ఇక ఉదయం నిద్ర లేవగానే పొరపాటున కూడా జంతువులను చూడకూడదు. అలాగా శుభ్రంగా లేని వంట పాత్రలను చూడకూడదు. ముఖ్యంగా వివాహమైన ఆడవారు ఉదయం నిద్ర లేవగానే వంట గదిలోకి వెళ్ళకూడదు. దీనివల్ల మీ ఇంటికి అరిష్టం జరుగుతుంది. సంపదలకు దేవతైన లక్ష్మీదేవి తన చేతులతో కొబ్బరి చెట్లను నాటిందట. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే ముందుగా కొబ్బరికాయ కనిపిస్తే మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. జీవితంలో త్వరగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీకు తెల్లటి పక్షులు కనిపిస్తే మాత్రం తొందర్లోనే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని అర్థం. రాత్రి నిద్రపోయే ముందు ఒక చిన్న గిన్నెలో ఆవు నెయ్యి తీసి మీ పక్కన పెట్టుకుని పడుకోండి. తెల్లవారుజామున నిద్రలేవగానే వెంటనే ఆవు నెయ్యిని చూస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి వందేళ్లు ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలాగే ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత పూజ గదిలో దీపం వెలిగించి దేవునికి నమస్కారం చేసుకోండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే ఉదయం సూర్యుడు రాకముందే ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. ఏ ఇంటి ముందైతే ప్రతిరోజు ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే ఉదయం నిద్రలేవగానే అగ్ని చూస్తే చాలా మంచిది. అలాగే పెరుగు చూసిన విపరీతమైన ఆదాయం పెరుగుతుంది. ఇంటి సంపద క్రమక్రమంగా రెట్టింపు అవుతుంది. నిద్ర లేవగానే ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పులు చూడకూడదు. అలాగే ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తే మాత్రం మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా అదృష్టం కలసి వస్తుంది. ఉదయం నిద్ర లేవగానే నెమలి పింఛం చూసినా, ఎర్రని పుష్పాలను చూసిన చాలా మంచి జరుగుతుంది.
రాత్రి నిద్రపోయే ముందు తడి కాళ్లతో నిద్రపోకూడదు. తడి కాళ్లతో నిద్రపోతే మాత్రం దరిద్ర దేవత మీతో ఉన్నట్టే. ఇక తెల్లవారుజామున వేద మంత్రాలు వినిపిస్తే ఆ రోజంతా మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు బ్రాహ్మణులు కనిపిస్తే మీరు ఏదో శుభవార్తను వినబోతున్నారని అర్థం. అలాగే ఉదయం నిద్ర లేచిన తర్వాత మీ తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసుకుంటే జీవితాంతం భోగభాగ్యాలను పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.